ముత్తిరెడ్డిపల్లి గ్రామం, తుర్కదినే, నాగులపల్లి ఈ 3 గ్రామాలకు గత 27 సంవత్సరాల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు రోడ్డు వేయడం జరిగింది. 27 సంవత్సరాల నుంచి మాకు రోడ్డు లేదు. ఈ 27 సంవత్సరాల నుంచి ఆ రోడ్డు మరమ్మతులు జరగలేదు. కనీసం రోడ్డు శాంక్షన్ అయ్యి 5 ఏళ్ళు గడుస్తున్నా రోడ్డు పనులు మాకు ప్రారంభం అవ్వలేదు. ప్రతిసారి ప్రతి ఒక్కరు వచ్చి రోడ్డు మొదలైంది, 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 కానీ అయిపోయేది ఎప్పుడు? ఒక 3 ఏళ్ల క్రితం మా నాన్నకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే, ఒక 15 నిమిషాల ముందు హాస్పిటల్కి వస్తే బతికేవాడు అని చెప్పి. ఆ బాధ నాకుంది. రోడ్డు పోయి లేకపోతే ఒక ప్రాణం కోల్పోయి ఒక కుటుంబం పడే బాధ ఏంటో నాకు తెలుసు. ఇంకా ఎన్ని కుటుంబాలు ఇట్లా రోడ్డు మీద పడేయాలనుకుంటున్నారు. ఒక ప్రభుత్వాన్ని నేను నిందించట్లేదు. గత ప్రభుత్వాలు 27 సంవత్సరాల నుంచి ఉన్న ప్రతి ప్రభుత్వం వీటికి కారణమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పోయింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, మహబూబ్నగర్ జిల్లా పోయింది, నాగర్కర్నూలు జిల్లా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వనపర్తి జిల్లా అంటున్నారు. మేము రాష్ట్రాలు దాటినాము, జిల్లాలు మారుతున్నాము, కానీ మా రోడ్డు మాత్రం ఎక్కడ గొంగలు అక్కడనే ఉంది. మా జీవితాలు రోడ్డు పాలు పడుతున్నాయి, మా బతుకులు రోడ్డు పాలవుతున్నాయి. మేము ఆర్థికంగా ఎదగలేకపోతున్నాం రోడ్డు లేక. ఒక అంబులెన్స్ మా ఊరికి రావాలంటే రాలేని పరిస్థితి. అసలు ఎమర్జెన్సీలో ఒక క్రిటికల్ కేర్ ఏదైతే టైం విండో ఉంటుందో అంబులెన్స్ సరైన టైంకి రీచ్ అవ్వక అది కోల్పోవాల్సి వస్తుంది. మా గ్రామానికి ఆఖరికి ఎంత దూరం వచ్చినామంటే ఎవరినైనా బంధువులను పిలుచుకోవాలంటే కూడా ఫస్ట్ మీరు రోడ్డు వేయించుకోండి, తర్వాతనే మీరు ఏదైనా చేయండి. ఇంకొకటి, ఇంత దూరం వెళ్ళిపోయిందంటే రోడ్డు లేకపోతే మీరు ఓటేసే హక్కు ఏముంది? ఓటేసిన నాయకులు మీకు ఏం చేస్తున్నారు, మీరు ఎందుకు ఓటేస్తున్నారు అనే అంత దూరం వరకు మేము వచ్చేసినాం. ఇంత మేము చదువుకొని ఉద్యోగాలు చేసి కనీసం మా ఊరి రోడ్డు కోసం కూడా మేము అడగకపోతే, ప్రశ్నించకపోతే అసలు మా చదువుకు విద్యకు ఏది ఇది లేదు. 76 సంవత్సరాల గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. ఈ దేశంలో ఇప్పటికి కూడా 8:30 అవుతే కానీ బస్సు రాని ప్రాంతం ఏదైనా ఉందంటే అది మా ఊరు. 76 సంవత్సరాల రిపబ్లిక్ డే జరుపుకున్నాం మనము. బట్ స్టిల్ మా ఊరికి దినపత్రిక రాదు. ఎందుకంటే దినపత్రిక వచ్చేది పొద్దున్నే 6 గంటలకైతే మా ఊరు 8:30కే ప్రపంచానికి ఊరు ఒకటి ఉందని అర్థమవుతుంది. ఎందుకంటే ఆ టైంకే బస్సు వస్తుంది. ఒక బస్సు 8:30, సాయంత్రం 6 గంటలకు. అంటే పొద్దున్న సాయంత్రం తప్పిస్తే మాకు బస్సులు లేవు, ఏమీ లేవు. మధ్యాహ్నం టైంలో ఏది జరిగినా మాకు దిక్కు దివానా లేకుండా పోయింది. ఇప్పటికైనా ఏ ప్రభుత్వం అయినా సరే, ఎవరైనా సరే, మంత్రి గారు మిమ్మల్ని కూడా మేము నివేదించుకుంటున్నాం. మేము మాకు రోడ్డు ఇవ్వండి, మాకు రోడ్డు ఇవ్వండి, మేము మీకు సహకరిస్తాం, మీకు కావాల్సిన అన్ని విధాలుగా మేము సహకరిస్తాం, కానీ మాకు రోడ్డు కావాలి. రోడ్డు కావాలి అంటే రోడ్డు మొదలైంది కదా అని చెప్పకండి. మొదలైందండి, 2 దశాబ్దాలకెళ్ళి రోడ్డు మొదలైంది, కానీ రోడ్డు అయిపోయేది ఎప్పుడు అది చెప్పండి.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.